ఆ ఎత్తులో నుంచి ఉండాలి ఇద్దరు. సరిగ్గా నుంచిరా ఆదిత్య. రే సరిగ్గా నుంచిరా. వెళ్ళండి, నేను వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొస్తాను, వెళ్ళండి.
తాళం.
ఎప్పుడు ఎట్టే కాడ. నడు. ఆ? ఏ? ఏం కాదు, నీళ్ళు పొక్కులే.
డబ్బులంటే ఎంతే చేసావు?
వేసుకోండి. ఇదిగో, రేపు పొద్దున్న అల్లం పచ్చడి చెయ్యి. అల్లం పచ్చడి చేసి చాలా రోజులు అయింది. ఏంట్రా?
నేను వినగలొద్దా?
తెద్దాం. అవి నీళ్ళు పొక్కులు ఏం కాదు, అవి ఇలా సిదిపితే పోద్ది. పోద్దిరా. ఇగో ఉల్లిపాయలు 5 కేజీలు, కేజీ వచ్చేసి 40 రూపాయలు. 200 ఉల్లిపాయలు, కేజీ దుంపలు, ఆ? పచ్చిమిరపకాయలు, బెండకాయలు, అల్లం కూడా తెచ్చాను. అల్లం పచ్చడి చేయి రేపు పొద్దున్న, రేపు సాయంత్రం.
టమాటాలు తీసుకురాలేదా?
టమాటాలు బాలే. ఇగో కాయలు భలేగా ఉన్నాయి, రెండు కాయలు తెచ్చా. కాయ ఒకటి 10 రూపాయలు ఇది.
మూడు కాయలు 20 ఇమ్మంటావా?
ఇంత లావుకాయ ఏమన్నారా? పెట్టా అక్కడ.
అరటికాయ బజ్జీలు కదా, ఇలాంటి పెద్దవి బాగుంటాయి. బెండకాయ కూర వండేనా?
బెండకాయ కూర ఉండే వేడి వేడిగా సగ్గా బాగుంటుంది. కలుపు మందు కొడుతున్నామండి. కలుపు మందు కొట్టిన తర్వాత బాడవలోకి వెళ్ళాలి. బాడవలోను మోటార్ ట్రబుల్ ఇచ్చింది. ఆ మోటార్ లాగి కంప్లైంట్ ఏంటన్నది చూడాలి. ప్రస్తుతానికి కలుపు మందు అయితే కొడుతున్నాం.
ఆదిత్య, ఆదిత్య, పొడమా స్నానం చేసేసారా? ఆ. ఏంటమ్మా? ఆదిత్య.
తల్లిగా అమ్మా బయలుదేరారా? వేసుకోండి త్వరగా, పులిహోర రెడీ అయిపోయింది. నిమ్మకాయలు చూసారంట మీరు, మీకు ముందుగా పులిహోరే కావాలి. పులిహోర అంటే ఎంత ఇష్టమో పిల్లలకి. తల్లిగా పులిహోర తినేస్తారా? అది
మ్యాజిక్ వచ్చేది.
రా తినండి. స్పూను తీసుకో. ఇది నేను క్యారేజీలు పెట్టేస్తాను. పాలు కాగుతాయి ఈ బోట్లో, తినేయండి. అమ్మా నడండి, కూర్చుని తినండి. అక్కడ కూర్చుని తినండి, కూర్చోండి అక్కడ కూర్చోండి. అంతేనండి. బాగుందా? క్యారేజీలు పెట్టేస్తానా? తలగా నడవండి తల్లి, మ్యాజిక్ వచ్చేసింది. బాయ్ తల్లి.
Bye mummy.
కిందకంట ఉంచు తలకాయ.
ఒరే కాళ్ళు కడుక్కుని లోనకి వెళ్ళి, అర్థమైందా? నీళ్ళు కాగబెట్టలేదు గారు. అక్కకి ఇచ్చా రెండు. ఎదుటిరా సరే వెళ్ళరా. ఏ చూపించు ఇప్పుడు. ఇందులో ఏ తీసుకుంటావు నువ్వు? అది తీసుకుని ఆ రెండు అక్కకి ఇచ్చే వెళ్ళు. వంకాయలు కొయ్యాలి. నేను తీసుకోలేదే, మర్చిపోయాను. ఇంకా పైన ఉన్న కాయలు కూడా కోసేయాలి. ఇగో ఎప్పుడే ముదిరిపోతుంది చూసావా? కొయ్యకపోతే మనము తినలేము, బయట వాళ్ళు తినలేరు. కిందకి దిగాయి, కిందకి దిగాయి, కిందకి దిగే అంది.
అందదు.
బాగా పైకి పోయి పట్టుకుంటూ ఉంటుంది. ఆనపకాయ కోత కూడా వత్తలేదు.
ఏ తెగొద్దా?
మళ్ళీ ఏదైనా అంటే ఎంత కోపమో మళ్ళీ మనిషికి మళ్ళీ.
కానీ తెగొద్దా అంటున్నా. నువ్వు కొయ్యి.
నేను కోస్తే మామూలుగా ఉండదు.
బాగున్నావు ఈసారి.
ఏంటి బాగున్నా? గోడ ఎక్కి కోయలేదు మొన్న మొత్తం కాయలన్నీ.
అదే మామూలుగా ఉండదు పాపం.
పాది అంటే ఎండిపోతున్నట్టు ఉంది ఏంటి?
అంతే.
ఇంటికాడ ఉన్న దానికి కాసిన నీళ్ళు కూడా పోయలేవు మళ్ళీ పాదులకి.
ఎవరు?
పొలం నుంచి వచ్చి నేను పోసుకోవాలి అన్నిటికి. ఆగు సరే ఆగు.
ఇదే కింద ఒకటి ఉంది.
ఇది కాయ అంటే ఎలాగైపోతున్నాయి అంటే ఇంకెక్కడ ఉంది కాయ?
ఇదిగో నీ చేతికాడ.
ఏది? మరి ఇంత.
ఇదిగో.
అక్కడే ఇంకా ఉన్నాయి, పైకి ఎక్కువ వస్తాను నేను. కోసేయలేని కోసేసి ఎవరో వాళ్ళకి ఇచ్చేస్తే ముదిరిపోతున్నాయి. బయట కట్టినాడు ఈ కాయలు అన్నాడు.
అక్కడ మా ఆయన
ఇచ్చే. అమ్మో, ఇదివరకలాగా ఆగితే కాయలు ఇత్తనే ముదిరిపోతుంది. ఇది ఆ కాడ చూస్తేనే తెలిసిపోతుంది. అక్కడ ఇటు వంకాయలు కడిగి ఇట్టు. వంకాయలు పండి మాయాడు గడు. ఏదే ఇదిగో ఆ పాక ఉందా, ఆ పాకడ ఆవుల్ని గేదెల్ని కట్టేస్తున్నారు పండి మాయ.
ఇవ్వు.
వాళ్ళు అసలు పెద్ద కూడా అమ్మో కేజీ కాయలు అన్నీ ఎవరని చెప్పాడు. ఇయ్యా కేజీ అవుతాయి ఎలాగలిగి.
కేజీ అర కేజీ.
ఇంకా ఉన్నాయి కొయ్యాల. నడు కోద్దాం నడు.
ఇచ్చినా మాయకి?
ఇచ్చే.
సాకుచ్చుకుంటున్నాను. కూర్చో అక్కడ, అందులో కూర్చో, అందులో కూర్చో, కూర్చో.
దిమ్మరిచ్చి ఒకటి ఒకటి ఎంత చెప్తే ఎత్తా?
అంటే మళ్ళీ ఇసుక.
ఇసుక లేదా కడుగుతారు.
కాంటెక్కిపోతాయి.
కేజీ పైన ఉంటాయి.
2 కేజీలు ఉంటాయి.
రెండు ఉండవే.
అంటే
ఇదేంటి?
అట్లా మచ్చ.
మచ్చిది ఇక్కడ పని చేద్దలే. ఆదిత్య ఇటారా? ఇంక ఈ వంకాయలు అక్కడ ఇచ్చేసిన పాకడ.
లేరా అక్కడ ఎవరు? వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
ఉన్నాడు. పాలు తెస్తున్నాడు. ఇప్పుడు నాకు చెప్పలేదేంటి? వెళ్ళు.
అక్కడ మామి అంటాడు అక్కడ మా మామికి.
ఏ మిరగలే అయిపోయిందా?
తల్లిగా ఆదిత్య స్టాండ్లోను చిన్న గిన్నె ఉంటుంది, తీసుకురా, ఈ కడుగుదాం. వెళ్తుంది.
ఒకసారి అలా విసిరేయకూడదు, స్లోగా వేసుకోవాలి.
ఎన్ని కేజీలు అవుతుంది?
బస్తాలు లోపల వేసేసుకోవచ్చు కదా.
వేసేస్తాను.
ఎత్తేస్తా మళ్ళీ డబల్ పని, మళ్ళీ అక్కడ వేసుకుని మళ్ళీ ఎవరికి సంచి ఏదైనా
ఎత్తే మన లోపలేసి.
ఎన్ని కేజీలు అవుతుంది?
40.
కండువా తెచ్చుకుంటున్నా.
అదే ఉంటాయి.
కండువా చూడు సత్యం.
ఇదిగో. అదిగో తీసుకో. ఇప్పుడు ఎలా మాసిపోద్దిగా. చిరిగిపోద్దే.
ఏంటి చూస్తున్నా?
రేటు చూస్తున్నా.
పట్టు. 25 కేజీలు ఇది. రంగులు వేసే కుర్రాళ్ళు ఇంకా 2 రోజులు పోయాక వస్తారంట. వాళ్ళు చేసే పని అవ్వలేదంట. 2 రోజులు పోయాక వస్తామని చెప్పారు.
సరే. అదిగో చూడు.
ఇది కింద ఎట్టు, దాని మీద ఎట్టు ఎందుకు ఇది?
అంటున్నా.
లోన మాత్రం పెయింటింగ్ వేపిస్తాకే. వాళ్ళకి బత్తాలు మొత్తం 7 చెప్పాం. 2, 4, 5, 6, 7. ఈ 6, ఈ 2. ఇందులోనేమో బ్రష్లు ఇవన్నీ ఉంటాయంట. ఆ?